AVLN Chari గారు ప్రెసిడెంట్ గారు.
Governor is the I know the protocol because I am in this
I request Rotarian Doctor SV.
Madam వచ్చారా?
I request Shri Amarnath Reddy garu, head master.
Mahesh, attender Mahesh, ఒకసారి ఇట్రా.
చిన్నగా ఉన్నది పలుకుతూ మా కార్యక్రమం గురించి వివరించవలసిందిగా మంచాల కృష్ణ గారిని కోరుతున్నాను. సాయం చేసేటువంటి సంస్థలున్న మరి సహాయాన్ని కరెక్ట్ వ్యక్తులకు మరి అందించేటువంటి బాధ్యత కూడా మీ హెచ్ఎం గారు, రెడ్డి గారు, తర్వాత ఆనందరావు గారు, వీళ్ళు మాకు మేము చేసేటువంటి చాలా కార్యక్రమాన్ని పిఆర్టీ ప్రెసిడెంట్ గారిని 1 మినిట్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్.
ప్రామిస్ మా ప్రెసిడెంట్కి, సెక్రటరీ, ప్రెసిడెంట్ అందరికీ ఈ మధ్యన పోయినా నో శాలువలు, నో
గ్యాప్ అంటారు కదా, గుర్తుండాలి కదా సార్.
సార్ ఉండండి.
ఉన్నారు ఉన్నారు. కృష్ణ దాన్ని ప్యాషన్గా తీసుకున్నాడు. అది ప్యాషన్ తీసుకుంటే మా రోటరీ కొద్దిగా వెనకాల వస్తుంది.
రాదు రాలే అన్న.
అట్లన్నీ కింద పడుతుంది.
కొట్టు కొట్టి అలవాటు అయిపోయింది సార్.
ఒక్కటే దెబ్బ.
కృష్ణ చేస్తే వాళ్ళు కృష్ణ చేస్తారు.
ఇప్పుడు డీజీ గారు మంత్రులే దేవుడు అని చెప్పి
పైకి తీసుకొని తాగు.
మీదికెలా సూపర్.
అమ్మాయికి
బాగున్నాయా?
గ్రేట్ గ్రేట్. ఏంటి మీ పేరేంటి?
Okay, great.
Rotary క్లుప్తంగా మాట్లాడతాను. రోటరీ ఒక అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక సుమారు 200 దేశాల్లో కొన్ని వేల క్లబ్లు, లక్షల మంది సభ్యులతో అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. ఇది 1905లో స్థాపించబడ్డది. దాని హెడ్ క్వార్టర్ చికాగో ఇల్లినాయిస్లో రోటరీ హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. మేము రోటరీ క్లబ్ అంటే అందరూ ఏమనుకుంటారంటే అక్కడ నుండి ఏదో ఫండ్స్ వస్తాయి, ఆ ఫండ్స్ ద్వారా యాక్టివిటీ చేస్తుంటారని చాలామంది అపోహపడుతుంటారు. రోటరీ మెంబర్ సభ్యత్వం తీసుకోవాలంటే దానికి మేము రోటరీ సబ్స్క్రిప్షన్ ఫీజు పేమెంట్ చేయాల్సి వస్తుంది. ఆ రోటరీ మెంబర్షిప్ సభ్యత్వంలో ఏర్పడినటువంటి ఆ ఫీజుతో ఈ ప్రపంచవ్యాప్తంగా ఆ హెడ్ క్వార్టర్ అని చెప్పినటువంటి ఆ రోటరీ హెడ్ క్వార్టర్ అక్కడ రోటరీ ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ముఖ్యంగా Rotary International, Melinda Gates Foundation, World Health Organization సంయుక్తంగా కొన్ని దశాబ్దాల నుండి పోలియో నిర్మూలన అనేది ఒక గొప్ప ఒక ఎండ్ పోలియో అనే ఒక నినాదంతో ప్రపంచవ్యాప్తంగా ఈ పోలియోది ఒక యజ్ఞంలాగా నిర్వహిస్తూ ఈ భూమి మీద నుండి ప్రపంచంలో ఉన్నటువంటి this planet నుండి పోలియో లేకుండా ఉండే ఉద్దేశంతో కృషి చేస్తున్నటువంటి ఏకైక సంస్థ రోటరీ.
farmers కూడా తీసుకొచ్చి
అంతేకాకుండా రోటరీ
20 సంవత్సరాలుగా జగిత్యాల పాత డివిజన్లో ఇప్పుడున్న జిల్లాలో రోటరీ మరియు ఆపి ఆధ్వర్యంలో మా పాఠశాల విషయంలో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఈరోజైతే డ్యూయల్ డెస్క్లు ఏదైతే ఇస్తుందో మొదటిసారిగా మా ప్రభుత్వ పాఠశాలలో రోటరీ ఆధ్వర్యంలో ప్రతి దాదాపు చాలా వరకు స్కూల్లో డ్యూయల్ డెస్క్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం పట్టణ పరిధిలో కానీ పరిసర ప్రజల పల్లెలలో పిల్లలకు I test చేసి దృష్టిలోపం ఉన్న విద్యార్థులకు కళ్ళద్దాలు ఇవ్వడం, అంతేకాకుండా గత సంవత్సరం పిల్లలకు సైనిక్ పూరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మా దగ్గర ఉన్న గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు, చాలా మన ఓల్డ్ హై స్కూల్ విద్యార్థులకు 50 మంది విద్యార్థులకు బైసికల్స్ ఇవ్వడం జరిగింది. అంతే.
పట్టణ ప్రాంతంలో పక్కకే కలెక్టరేట్ ఆఫీసు, తర్వాత ముందే డిఎస్పీ ఆఫీస్, ఇవన్నీ కూడా ఉండేటువంటి ఈ జిల్లా కేంద్రంలో నడి మధ్యలో ఉన్నటువంటి పాఠశాల దాదాపు 270 మంది పిల్లలు ఇక్కడ మా దగ్గర ఉండడం జరిగింది. ఈ పిల్లలకు దాదాపుగా అన్ని వసతులు సౌకర్యాలు పాఠశాలలో ఉన్నప్పటికీ కూడా ఒక నీరు అంటే మంచినీరు అనేటువంటిది అందే పరిస్థితి లేనందున మరి ఏ రకంగా మరి కార్యక్రమం ఏదైతే ఉందో ముఖ్యంగా పిల్లలకు ప్యూరిఫైడ్ వాటర్ కావాలనేటువంటి ఆలోచన కొద్దీ ఆ ప్లాంట్ ఏ రకంగా అని చెప్పి ఆలోచన చేసి ఆనందరావు గారితో మాట్లాడే సందర్భంలో మరి అన్న మంచాల కృష్ణ గారిని, తర్వాత విఎల్ఎన్ చారి గారిని ఒకసారి కలుద్దాము అని చెప్పి కలిసిన సందర్భంలో మరి ముఖ్యంగా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఇంతకుముందు చేసిన కార్యక్రమాల్లో చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాం. మరి మా పాఠశాలకే ఈ అవసరం వచ్చింది అనేటువంటి ఆలోచన కొద్ది అడగగానే అడిగిన మరుక్షణమే మీకు ఒక వారం లోపల ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ ఇప్పిస్తాము అని చెప్పడం, వాటర్ ప్లాంట్ తీసుకురావడం, మరి దాని ఇన్స్టాలేషన్ కూడా ఈరోజు చేయడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా మరి దీనికి మొదటి నుండి ముందున్నటువంటి సంజయ్ అన్న గారికి, తర్వాత ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి.
స్వచ్ఛంద సంస్థలు అంటే జనరల్గా చాలా చోట్ల కొంత రాజకీయ నాయకులకు ఈ కాలం ముఖ్యంగా కొంత అనుకున్నంత సత్సంబంధాలు ఉండే ఎక్కువ టైం ఇయ్యరు. ఎందుకంటే స్వయాన సమకూర్చుకునే డబ్బే కావచ్చు, లేకపోతే బ్యాంకులకు పోయి తెచ్చుకునే డబ్బే కావచ్చు, నిధులు ఈ మధ్యలో ఎక్కువ పెట్టాం మనం ఖర్చు. కానీ గతంలో చాలా చోట్లలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు స్వచ్ఛంద సంస్థలు ముందుండేవి. దానిలో జగిత్యాల రోటరీ క్లబ్ ముందున్నదని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. జగిత్యాల రోటరీ క్లబ్ దాదాపు 30-40 ఏళ్ల కిందనే ఇక్కడికి ఒక పార్క్ ఏర్పాటు చేయడం కావచ్చు, అదేవిధంగా గొల్లపల్లి రోడ్లోని శ్మశాన వాటికి అభివృద్ధి చేయడం కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇంతకుముందు చెప్పినట్టు స్కూళ్ళల్లో స్కూల్ బెంచ్లు, డెస్క్లు, ప్రొజెక్టర్లు, తర్వాత ఆపి స్వచ్ఛంద సంస్థతోటి గౌరవనీయులు డాక్టర్ జగన్మోహన్ రావు గారి సహకారంతో Prathima institute of medical sciences ద్వారా కొలాబరేట్ అయి ఉచిత అంబులెన్సులు ఇవన్నీ కూడా చేస్తూ ప్రజలకు సేవలు అందించడం జరుగుతాం. అదేవిధంగా రోటరీ డిస్ట్రిక్ట్ మ్యాచింగ్ ఫండ్ తోటి కొన్ని కార్యక్రమాలు, మేము స్వయాన నెల నెల కట్టే డబ్బులు కావచ్చు, కొంతమంది డబ్బులు కట్టి పోలారిస్ ఫెలోషిప్ తీసుకొని ఆ రకంగా జగిత్యాల రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇవన్నీ కూడా చేస్తూ మన మీడియా ద్వారా నిరంతరం తెలియజేస్తాం. ఎందుకంటే ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగాలి. ఇటు రోటరీ స్వచ్ఛంద సంస్థ సేవ చేస్తున్న కార్యక్రమాలకు ఆకర్షితులై ఎంతోమంది దాతలు ముందరికి వచ్చి ఇక్కడ మమ్మల్ని సమన్వయం చేసుకుని ఇక్కడ వేదిక ఉంచుకుంటాం. అంటే ఇవాళ నేను ఒక శాసనసభ్యుని కావచ్చు, అందరూ అనుకుంటున్నాను చీఫ్ గెస్ట్ అన్నాడు, కానీ ఒక రోటరీ గవర్నర్గా ఈ విజిట్కి వచ్చిన సందర్భంలో he is our chief guest, he is our chief guest. నేను ఒక గెస్ట్ను లేదా నేను ఒక పోస్టును, ఎందుకంటే రోటరీ క్లబ్ సభ్యుని, రోటరీ అనే స్వచ్ఛంద సంస్థ దాదాపు 115 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు సార్?
120 సంవత్సరం.
120 సంవత్సరాల క్రితం సంస్థ. అలాంటి సంస్థకి 20 సంవత్సరాల క్రితం 100 సంవత్సరాలు నిండిన సందర్భంలో మా మిత్రులు నన్ను ప్రెసిడెంట్ చేశారు. I was the centennial president of Rotary Club of Jagtial. ఇంతకుముందు 95లో మెట్పల్లిలో ప్రాక్టీస్ చేస్తుంటే అప్పుడు అక్కడ డాక్టర్ పీటర్ గారు, రామచంద్ర రెడ్డి గారు, పెద్ద పెద్ద మిత్రులు శ్రీనివాస్ గారు, వాళ్ళందరూ ఉండ్రి, శ్యామరావు వాళ్ళందరూ. అప్పుడు నాకు 90th year అప్పుడు నేను మెట్పల్లిలో ప్రాక్టీస్ చేశాను మూడో సంవత్సరం. అప్పుడు 90th year Rotary 90th year I was the president of Rotary Club of Metpally. Now it is defunct. Then I shifted to Jagtial. My good friends have made me the centennial president of Jagtial Central. So అప్పటి నుండి కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాం, అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇంకా చేసే కార్యక్రమాల్లో ఈ సందర్భంలో ముఖ్య అతిథిగా వచ్చేసిన మన రాంప్రసాద్ గారిని కోరుతా ఉన్నా, జగిత్యాలకు మ్యాచింగ్ గ్రాంట్లో మీరు వీలైనన్ని స్కీమ్స్ ఇవ్వండి. మేము ఆపి స్వచ్ఛంద సంస్థ కలిపి తప్పకుండా ఇంకా చాలామంది ఫిలాంథ్రపిస్టుల సహకారం తీసుకొని ముందుకెళ్ళే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఒకసారి వారు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం అయిన తర్వాత మా అభ్యుదయ రైతులు కూడా వచ్చారు. తర్వాత please spend few minutes with them అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you.
ఈరోజు గుడ్ will visit కోసం నేను జగిత్యాల రావడం జరిగింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ క్లబ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఒకప్పుడు విధానంలాగా కుడి చేతితో చేసింది ఎడమ చేతికి తెలియకూడదని అదే వాళ్ళు ఈ రోజు కూడా పాటిస్తున్నారు. ఈ రోజు ఎట్లుందంటే రూపాయి విలువ చేశారంటే 1000 రూపాయలు చేశారని టామ్ టామ్ చేస్తా ఉన్నటువంటి రోజుల్లో కూడా ఈ జగిత్యాల వాళ్ళు ఇంకా పురాతనమైనటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు మేము ఇది చేసాము, ఇది చేస్తున్నాము, ఇది చేయబోతున్నాం అని చెప్తేనే వాళ్ళకి ఎక్కువగా నిధులు వచ్చేదానికి, చేసేదానికి, ప్రజల్లో గుర్తింపు వచ్చేదానికి, ప్రజల్లో ఎక్కువ మంది ఈ సంస్థలో జాయిన్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుందని, అవకాశం ఉంటుందని మా రోటరీ మిత్రులందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు భగవంతుడితో సమానం. నాకు ఈ స్కూల్కి వస్తానే నాకేమనిపించిందంటే, బాబు కొంచెం పక్క వస్తారు, అయిపోయింది కదండి, అయిపోయిందా? ఎందుకంటే చాలామంది మనందరి కోసం అడుగుదాం, ఎవరో మన లేకుండా నన్ను ఆ తల్లి వచ్చి నన్ను కాళ్ళు పట్టుకుంటే ఆ బిడ్డకి బ్లూ కలర్ అంటే ఏమంటారు? బ్లూ కలర్ నీళ్ళు అయిపోయింది, బాడీ అంతా నీలి రంగులో అయిపోతే ఆ తల్లి వచ్చి, సార్ ఎట్టయినా బతికించండి దొర అని కాళ్ళు పట్టుకుంది. అమ్మ కాళ్ళు పట్టుకోవద్దు, నాకు నేనేదో చేసేది చేస్తానమ్మా, వీళ్ళమ్మ డాక్టర్లు అని నిన్న. కానీ వదల్లా. కానీ ఎలాగైనా సరే ఈ అమ్మాయికి ఎన్ని నెలలు బతుకుతుందంటే మ్యాక్సిమం ఒక సంవత్సరం బతికితే గొప్ప రాంప్రసాద్ అని చెప్పారు. 3-4 నెలల్లో ఇవన్నీ తయారు చేసి పెట్టాం. ఆ బిడ్డ అయింది. ఆ బిడ్డకి ఒక సంవత్సరం వచ్చినప్పుడు బిడ్డను తీసుకొచ్చి మా కాళ్ళ దగ్గర పెడితే చూస్తే బేబీ రోజా ఉంది చూసారా, చిన్నప్పట్లో బేబీ యాక్టర్ ఒక రోజారామణి అని ఒక ఆవిడ, అలా అంత చక్కగా ముద్దుగా ఉండింది ఆ అమ్మాయి. ఈ అమ్మాయిని ఆ రోజు ఎముకల మీద తోలు ఉండింది అనిపించింది నాకే, అంత ముద్దుగా ఉండిందమ్మా. మన ఆ రోజు నాకున్నటువంటి సంతోషం అంటే నేనే చంద్రమండలానికి పోయినంత గొప్పగా అనుకున్నాను ఆ రోజు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరందరూ పాల్గొనండి, మంచి చేయండి, మన మంచి భావంతో మెలగండి. మన జీవితం అంతా గాలిలో పెట్టినటువంటి దీపం లాంటిది. మళ్ళీ తెల్లారితో మీరు రారు, నేను మా ఇంటికి పోయి నా భార్య బిడ్డలు చూస్తానో కూడా తెలియదు. అటువంటి చిన్నపాటి బతుకులు మనవి. దీంట్లో కక్షలు కార్పణ్యాలు లేకుండా ఉండాలని మీరందరూ బాగుండాలని కోరుతూ, అలాగే మా రోడ్ ఇస్తామని సైకిళ్ళు, కుట్టు మిషన్లు, ఇంకేమున్నాయండి,
Long note books ఏమన్నా, లాంగ్ నోట్ బుక్స్ వస్తున్నాయి.
నోట్బుక్స్ మీకు ఎన్ని కావాలి సార్ చెప్పండి సార్, ఇచ్చేస్తాను. ఈరోజు ఇచ్చేస్తాను.
ఐటీసీ మీద
ఐటీసీ మంది కాదు సార్, అయిపోయింది.
Benches double desk.
Benches double desk.
School బెంచ్లు మీకు కావాలంటున్నారు, ఎన్ని కావాలి అది రాసి ఇవ్వండి అమ్మా. నేను స్కూల్ బెంచెస్ కూడా మీకు తప్పకుండా ఇచ్చేస్తాను. మీ పిల్లలు ఎన్ని మంది ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు, నేను కింద కూర్చునేవాడిని, మట్టిలో కూర్చునేవాడిని. కాబట్టి వాళ్ళ స్కూల్ బెంచ్లు అంటే మన గవర్నమెంట్ వాళ్ళు, ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని మనకు రాజకీయాలు తెలియవు. కానీ గవర్నమెంట్ వాళ్ళు మన బడి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా గోద్రేజ్ వాళ్ళ దగ్గర నుంచి ఇచ్చున్నారు ఇంతకుముందు. కానీ అన్ని స్కూళ్ళకి ఇచ్చి ఉండలేకపోయి ఉండొచ్చు వాళ్ళు కూడా. కానీ మంచి బెంచీలు మాత్రం నేను తప్పకుండా ఇప్పిస్తాను. కుట్టు మిషన్లు, సైకిళ్ళు.
షూస్.